ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజు మన యొక్క వాక్య ధ్యానము ఆధిపత్యము చేయుట లేదా ఆధిపత్యం వహించుడి. చూడండి, మనము లూకా సువార్తలో పదిహేడవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో దేవుని రాజ్యము మీలో మీ మధ్యలో ఉన్నదని ప్రభువారు అనేక సార్లు బోధిస్తూ ఉంటారు. ఇంతకుముందు వీడియోలో చెప్పినట్లుగా నేను సంఘము అని రెండు చోట్లే బైబిల్లో మెన్షన్ చేయబడి ఉంటుంది ప్రధానంగా. కానీ రాజ్యం అనేది సుమారు వంద సార్లకు పైగా అక్కడ లిఖించబడి ఉంటుంది అన్నమాట.
యేసుక్రీస్తు ప్రభువారు సంఘము అని రెండుసార్లు మాత్రమే ప్రస్తావించారు. రాజ్యము అనే విషయాన్ని వంద సార్లకు పైగా ప్రస్తావించారు.
ఆదామును దేవుడు సృష్టించినప్పుడు దేవుని యొక్క ప్రధానమైన ఉద్దేశము ఏమిటి అంటే ఆధిపత్యం వహించుట. ఆదాం పట్ల అసలైన ప్రణాళిక ఏమిటంటే రాజ్యంలో మూడు పని చేయట, ఈ భూమి మీద మూడు పనులను చేయుట. అది ఒకటి, భూమి మీద తన రాజ్యాన్ని పరిపాలించుట అండి. రెండవది రక్షించుట, మూడవది వ్యాప్తి చెందుట. దేవుడు ప్రధానమైన ఈ యొక్క మూడు విధాలుగా మరి ముందుకు కొనసాగడానికి ఆదాము పట్ల దేవుడు ఉద్దేశమును కలిగి ఉన్నాడు. అయితే ఈ యొక్క ఆదాము అవిధేయత ద్వారా పోగొట్టుకున్నటువంటి ఈ పరిపాలించటం, అధిగమించటం, ఆధిపత్యము చేయటం, వ్యాప్తి చేయటం అనేటువంటి ఈ యొక్క ఈ యొక్క సమస్తమును కూడా ఆదాము యొక్క అవిధేయతను బట్టి అపవాది చేతిగా అపవాది చేతికి వెళ్ళిపోయింది. తిరిగి యేసుక్రీస్తు ప్రభువారు మరి లోకానికి శరీరధారునిగా వచ్చి ఆదాము యొక్క మొదలుకొని నేటి వరకు భవిష్యత్ అంతటి కొరకు తన రక్తమును క్రయధనముగా అర్పించి మనలందరినీ అపవాది యొక్క అధికారము నుంచి తిరిగి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుడైన యేసుక్రీస్తు రాజ్య నివాసులుగా చేశాడు. మానవ ప్రభుత్వాలు ఎన్నో మనం చూస్తున్నామండి. ఈ ఈ ప్రపంచంలో ఎంతోమంది దేశ అధ్యక్షుల్లో పవర్ఫుల్ నిర్ణయాలు తీసుకునే వారిని, మరి గొప్ప గొప్ప మేధావులను మనం చూస్తుంటామండి. అయితే దేవుని యొక్క రాజ్యము ఈ భౌతికమైన ప్రభుత్వముల కంటే కూడా ఉన్నతమైనది, బలమైనది అని మనం ఎరగాలండి. దేవుని యొక్క రాజ్యము ఆత్మ సంబంధమైనదండి. అది యేసుక్రీస్తు ప్రభు ద్వారా తిరిగి మన జీవితంలోనికి తండ్రి అయిన దేవుడు ప్రవేశపెట్టి ఉన్నాడు. మనము రాజ్యం అనే పదాన్ని చూసినప్పుడు వేరొక ప్రభుత్వము, అనగా ఆత్మ సంబంధమైన వేరొక ప్రభుత్వము, అది ఆత్మ సంబంధమైన రాజ్యం అని మనం ఎరగాలి.
అంతేకాదండి, ఈ యొక్క దేవుని రాజ్య సంబంధము అయినటువంటి జీవితానికి మన రాజ్యము స్వచ్ఛమైనది అండి. దేవుని యొక్క రాజ్యము నిష్కలంకమైనది అండి. అది పరిశుద్ధమైనది, అన్యాయము అక్రమం లేనిది. అయితే ఈ రాజ్యము ప్రకారం మనం జీవించుటకు ఉన్నటువంటి ఒక ఏకైకమైనటువంటి విధానం ఏమిటి అంటే, ఒకటి దేవుని రాజ్యమును మనం ఎరిగి ఉండాలి, రాజ్య అధికారాన్ని ఎరిగి ఉండాలి. రాజ్యం యొక్క పరిపాలనలో మనందరం ఆయన బిడ్డలముగా మనము వారసులమని మనం ఎరగాలి. అయితే మన జీవితంలో రక్షించబడి దేవుని రాజ్య వారసులకు అయినప్పటికీ కూడా అనేకమైన బంధువులు, స్నేహితుల యొక్క సలహాలు, చూస్తున్న విషయాలు, వార్తలు, పరిస్థితులు, ఆర్థిక మాంద్యాలు, ప్రభుత్వాలు తీసుకునే ఈ నిర్ణ ఈ నిర్ణయాలు, ఇవన్నీ కూడా మనల్ని నిరుత్సాహపరుస్తాయండి. మన యొక్క జీవితమునకు ఒక ముగింపు అనేది కనిపించదండి. మన జీవితంలో ఒక గందరగోళ పరిస్థితుల్లో మనం ముందుకు కొనసాగుతూ ఉంటాం. అయితే మరి దేవుని ప్రజలుగా ఇతరుల యొక్క అభిప్రాయాల ప్రకారం మనం జీవించే వాళ్ళం కాదు, కానీ మనము విశ్వాసమును బట్టి జీవించే వారమై ఉన్నామండి. వాగ్దానముల ద్వారా జీవించే వారమై ఉన్నాడు. ఆల్రెడీ మన పట్ల కలిగి ఉన్న మంచి ప్రణాళిక ఉద్దేశములకు అనుకూలముగా మనము జీవించే వారమై ఉన్నప్పుడు మనం ఎందుకు భయపడాలి? కాబట్టి మన జీవితంలో పెద్దలు అనుభవము కలిగినటువంటి అనేక సలహాలు మనం తీసుకోవాలి, కానీ వాటిని దేవుని వాక్యముతో మరి లేదా దేవుని యొక్క రాజ్య సంబంధమైన విలువలతో వాటిని సరిపోల్చి చూసుకోవాలండి. ఇతరులు చెప్పే దాని ప్రకారం కాకుండా మనము ఆధిపత్యం చేసేవారిగా ఉండాలి. ఈ లోకంలో మనల్ని మృగివేయటకు, నాశనము చేయుటకు, మన జీవితాలను ఎండిన ఎడారిగా చేయటానికి ఏ నామమునకు, ఏ శక్తికి, ఏ ప్రభుత్వమునకు అధికారం లేదండి. నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవిస్తుంటాడు. కాబట్టి సంవత్సరాలుగా మన ఆత్మీయ జీవితంలో పురోగతి, అభివృద్ధి ఆత్మీయ కుటుంబ జీవితంలో లేనప్పుడు మనం ఏం గ్రహించాలి అంటే, నేను దేవుని రాజ్యమునకు సంబంధించిన ఆలోచనలతో, విలువలతో నేను ముందుకు కొనసాగుతున్నానా అనేది మనం పరీక్షించుకోవాలండి. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా దేవుడు ఈరోజు కోరుకుంటున్నాడు, యేసుక్రీస్తు ప్రభు ద్వారా తన కుమారులుగా ఉన్న మనము అనేకమైన మనల్ని నిరుత్సాహపరిచే విషయాలు, మనల్ని పరిపాలించే విషయాలు, వీటన్నిటినీ తిరిగి అధిగమించడానికి యేసుక్రీస్తు ప్రభు తన తిరిగి తన అధికారమును, తన రాజ్యమును మన జీవితంలో తీసుకొచ్చాడండి. రక్షించబడుటలో ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే మనం ఆయన యొక్క రాజ్య పౌరులుగా ఉన్నామండి. రాజ్యం అంటే చనిపోయిన తర్వాత వెళ్ళే పరలోక రాజ్యం కాదండి, ఆత్మ సంబంధమైన క్రీస్తు ప్రభు తీసుకొచ్చిన రాజ్యం అండి. ఆ రాజ్య నివాసులుగా మనందరం కూడా మనల్ని ఇప్పుడు పరిపాలిస్తున్నటువంటి ప్రతి విధమైనటువంటి బంధకాల్లో నుంచి మనం విడుదల పొందడానికి దేవుని రాజ్య సంబంధులమని ఎరగాలి, దేవుని యొక్క రాజ్య అధికారం అని ఎరగాలి. దేవుని రాజ్య పౌరులుగా దేవుని పరిశుద్ధాత్మ ద్వారా, వాక్యము ద్వారా మనము ప్రతి పరిస్థితిని అధిగమించేటువంటి దృష్టితో, అధిగమించే హృదయముతో, పరిపాలించే హృదయంతో, వ్యాప్తి చెందించే హృదయంతో మనం ముందుకెళ్తున్నప్పుడు ప్రతి నామము ప్రభు ఎదుట మోకాలు వంగును, ప్రతి నాలుక యేసు ప్రభుని ఒప్పుకొను. ఆయన బిడ్డలుగా మన ఎదుటిగా ప్రతి మోకాలు వంగుతుంది, ప్రతి మార్గము తెరవబడుతుంది. కాబట్టి మనము రాజ్య సంబంధులము, మనం అధిగమించే వారము. పరిశుద్ధాత్ముడు ఇప్పుడున్న ప్రతి పరిస్థితిలో, ప్రతి సర్కమ్స్టెన్స్ను అధిగమించుటకు తన రాజ్యం యొక్క శక్తిని మన ద్వారా ప్రవహింపచేయను గాక. దేవుడి మాటలు దీవించను గాక. Thank you all.